హలో నమస్తే అందరికీ. మటన్ అంటే మటనే తింటే బాగా బోర్గా అనిపిస్తుంది కదా. ఇక ఇందులోకి కూరగాయలు వేసి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. వీటిలో ముఖ్యంగా మునక్కాడలు వేసుకుంటే మరీ మరీ బాగుంటుంది. అందుకని నేను ఈ మటన్ మునక్కాడ చేస్తున్నాను. ముందుగా మటన్లోకి ఉప్పు, పసుపు, కారం ఈ మూడు వేసేసి పక్కన పెట్టేసేసుకోండి. అప్పుడు ముక్కకి బాగా పడుతుంది. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటోలు, మునక్కాడలు కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని తగినంతగా ఆయిల్ వేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా దోరగా వేయించండి. కామన్గా మనం వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాం కదా, సాల్ట్ కూడా వేసేసి దోరగా వేగేలాగా చూసుకోండి. ఈ బాగా దోరగా వేగిన తర్వాతనే మనం మిగతా కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసిన తర్వాత టమాటో మనకు గుజ్జులాగా రావాలి. ఇక టమోటో అంతా మెత్తబడిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను సపరేట్గా మటన్ అయితే ఉడకపెడుతున్నాను. కుక్కర్లో వేసేసాను, టైం ఉండట్లేదు అందుకని ఇలా చేశాను. లేకపోతే ఇందులోనే వేసుకొని చేసుకోవచ్చు, కానీ ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. మునక్కాడలను అయితే ఇలా వేసేసి తగినంతగా కారం వేసేసి మరొకసారి కలిపి మూత పెట్టేయండి. ఇక్కడ మసాలా కోసం పెద్దగా నేను ఏం వాడట్లేదు. ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. చెక్క లవంగా కొద్దిగా వేశాను, అంతే, ఇంకేం వేయట్లేదు. ఇక్కడ ఏ మసాలా వాడినా మనకు మునక్కాడల టేస్ట్ పోతుంది, అందుకనే నేను ఇక్కడ ఏం వాడట్లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే కొద్దిగా వేసేసి కలిపేశాను. ఇక్కడ పచ్చివాసన కూడా పోవాలి కాబట్టి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేశాను. ఇక మటన్ కూడా బాగా ఉడికిపోయి ఉంది. నాలుగు విజిల్ అయితే నేను రానిచ్చాను. ఇక ఉడికించిన మటన్ అంతా వాటర్తో పాటుగా ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే మనకు ఇంకా మునక్కాయలు అయితే ఉడకాలి కాబట్టి హాఫ్ హాఫ్ అయితే ఉడుకుంటాయి. ఇప్పుడు దీంతో పాటుగా ఈ వాటర్తో పాటుగా ఉడికితే సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా మనకు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అదే పని చేశాను. మసాలా పౌడర్ కూడా ఇప్పుడు వేసేసుకొని చివరిగా ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసేసి ఒక రెండు నిమిషాల సేపు ఉంచేసేసి కొత్తిమీర వేసేసి దింపేయండి. చాలా సూపర్గా ఉంటుంది.